ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కేంద్రం ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ను మరియు పెన్షనర్లకు డిఎన్ఎస్ రిలీఫ్ను నాలుగు శాతం పెంచింది. దీనిని యాభై శాతానికి తీసుకువచ్చింది. ఇది జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చింది. DA యాభై శాతానికి చేరుకోవడంతో అనేక భత్యాలు స్వయంచాలకంగా ప్రస్తుత ధరల కంటే ఇరవై ఐదు శాతానికి సవరించబడ్డాయి. ఇది ఉండగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు రెండు వేల ఇరవై నాలుగులో మరో డిఎన్ఎస్ అలవెన్స్ పెంపునకు సిద్ధమయ్యారు. జనవరి ఒకటిన నాలుగు శాతం పెరుగుదల తర్వాత ద్రవ్యోల్బణం ఒత్తిళ్ల కారణంగా DA నాలుగు నుండి ఐదు శాతం వరకు పెరిగే అవకాశం ఉన్నందున త్వరలో రెండవ పెంపును అంచనా వేయవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే DA యాభై శాతానికంటే జనవరిలో యాభై శాతానికి చేరుకోవడం జరిగింది. దాని తర్వాత దానికి సంబంధించిన జీతభత్యాలు అనేది సవరించబడ్డాయి. ఇప్పుడు రెండవ DA అంటే జూలై ఈ DA కూడా ప్రకటించాల్సిన అవసరం వచ్చింది. అది ఎంత అంటే నాలుగు శాతం నుంచి ఐదు శాతం వరకు పెరిగే అవకాశం ఉంది అని చెప్పేసి అయితే అంటున్నారు. అంటే DA అనేది నాలుగు నుండి ఐదు శాతం వరకు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అయితే ఇక్కడ చెప్తా ఉన్నారు. అలాగే విధంగా ప్రభుత్వ నివేదికల ప్రకారం ఉద్యోగులు DA హైక్ న్యూస్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి అప్డేట్లు చూసినట్లయితే వాటికి వెబ్సైట్ ఉంటుంది, ఖచ్చితంగా తనిఖీ చేయాలని చెప్పేసి అంటా ఉన్నారు. ప్రతిపాదిత పెంపును అమలు చేస్తే DA ప్రస్తుత యాభై శాతం నుండి యాభై ఐదు శాతం వరకు పెరగవచ్చు. యాభై శాతం నుంచి యాభై ఐదు శాతం అంటే ఐదు శాతం DA అంటున్నారు. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రతిపాదన అమలు చేస్తే. కానీ ఇక్కడ ఆర్థిక సవాళ్ళ మధ్య చాలా అవసరమైనటువంటి ఉపశమనం అందిస్తుంది కాబట్టి ద్రవ్యోల్బణం ప్రభావాన్ని తగ్గించే లక్ష్యంతో DA లేబర్ బ్యూరో నెలవారీ విడుదల చేసే All India Consumer Price Index. ఎప్పుడైనా DA అనేది మనకి ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారంటే All India Consumer Price Index A I C P I data ఆధారంగానే మనకు DA అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీంతో ముడిపడి ఉంది. ప్రతి నెల సిపిఐ అంటే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ఈ డేటా తదుపరి ఆరు నెలలకు DA సర్దుబాట్లు నిర్ణయిస్తుంది. కేంద్ర ఉద్యోగుల జీతాలు ఆర్థిక మార్పులను ప్రతిబింబించేలా నిర్ధారిస్తుంది. చూసినట్లయితే DA పెంపు అంచనా అంటే ఎంత ఉండొచ్చు అని చెప్పేసి అంటా ఉన్నారంటే నిపుణులు రెండు వేల ఇరవై నాలుగు జూలై నుండి నాలుగు శాతం ఉండొచ్చు అని చెప్పేసి అంచనా వేస్తున్నారు.
కొంతమంది జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ఖచ్చితమైనటువంటి ఏఐసిపిఐ ఐడబ్ల్యూ సంఖ్యలు పెండింగ్లో ఉన్నాయి, ఇంకా కంప్లీట్గా ఇవి రాలేదన్నమాట. ప్రస్తుత ద్రవ్యోల్బణ ధోరణుల కారణంగా నాలుగు శాతం డిఏ పెంచాలని ప్రభుత్వ అధికారులు సూచిస్తున్నారు. జూలై ముప్పై ఒకటి నాటికి అధికారిక ఇండెక్స్ గణాంకాలు డిఏ సర్దుబాటు నిర్ధారిస్తాయి. సంవత్సరార్థంలో ఖచ్చితమైనటువంటి డిఏ పెంపును ఈ ప్రకటన స్పష్టం చేస్తుంది. అంటే జూలై ఎండింగ్ లోపు జూలై ఎండింగ్ లోపు జూలై థర్టీ ఫస్ట్ లోపు ఏఐసిపి డేటా సంబంధించినటువంటిది ఐడబ్ల్యూ అనేది క్లియర్గా మనకు ఈ మంత్ ఎండింగ్ లోపు వస్తుంది. అప్పుడు ఎంత మేరకు డిఏ పెరగనుందనేది ఒక క్లారిటీ అయితే వస్తుందని చెప్పేసి అయితే చెప్తా ఉన్నారు. సో ఇది దీనికి సంబంధించినటువంటి వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.